పది సీట్లలో గెలిపిస్తే మరోసారి ఢిల్లీని ఆటాడించే రోజు వస్తుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యానించారు. కేసీఆర్ నిజాయితీకి కాంగ్రెస్ మోసం, భాజపా ద్రోహానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. భారాస అభ్యర్థులు కాసాని జ్ఞానేశ్వర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు మద్దతుగా ప్రచారాలు నిర్వహించిన కేటీఆర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటి రాష్ట్రంలో పట్టు నిలుపుకునేందుకు భారత రాష్ట్ర సమితి కసరత్తు ముమ్మరం చేసింది. గులాబీ దళపతి కేసీఆర్ బస్సు యాత్రలు చేపట్టనుండగా లోక్సభ అభ్యర్థులకు మద్దతుగా కేటీఆర్ ప్రచార జోరు పెంచారు. చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. బుద్వేల్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన రోడ్ షోలో కేటీఆర్తో పాటు భారాస ఎమ్మెల్యేలు సబితారెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య తదితర నేతలు పాల్గొన్నారు. కష్టకాలంలో పార్టీని మోసం చేసిన వారికి బలహీన వర్గాల నేత కాసానికి మధ్య చేవెళ్లలో పోరాటం జరుగుతోందన్నారు. అరచేతిలో వైకుంఠం చూపి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన మరోసారి మోసం చేసేందుకు వస్తున్నారని ఆరోపించారు. మత రాజకీయాలు చేస్తోన్న భాజపాకు బుద్ధి చెప్పాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.
మీరు తెలంగాణలో మన చేతుల్లో మన పార్టీకి ఒక్క పది ఎంపీలు గెలిపించి మాకు అప్పచెప్పండి, తప్పకుండా రాజకీయంలో చాలా చాలా మార్పులు వస్తాయి. మీరు అనుకునే మార్పులు అన్నీ కూడా జరుగుతాయి. దయచేసి అది గమనంలో తీసుకోండి. మీరు దయచేసి నేను కోరేది ఏమిటంటే, ఈ సందర్భంలో ఒకవైపు కాంగ్రెస్ చేసిన మోసం, మరొక వైపు బీజేపీ చేసిన ద్రోహం, ఈ రెండిటికీ నిజాయితీగా పనిచేసిన బీఆర్ఎస్ పార్టీకి మన నాయకుడు కేసీఆర్ గారికి మధ్యన జరుగుతున్న ఈ పోరాటంలో ఇవాళ మనం ఆలోచించాల్సింది, మనం ముందుకు పోవాల్సింది ఒకటే ఒక్క నినాదంతో, ఒకటే ఒక్క ఆలోచనతో. కులం లేదు, మతం లేదు, ఏది లేదు, మళ్ళీ తెలంగాణ కంటూ ఒక గొంతు ఉండాలి అంటే, తెలంగాణ రేపు మళ్ళీ ఒక్కసారి మంచిగా బ్రహ్మాండంగా ముందుకు పోవాలంటే ఈ గులాబీ కండువానే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష అనే ఒక ఆలోచనతో అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం.
పది మంది భారాస ఎంపీ అభ్యర్థులను గెలిపిస్తే రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు చేస్తామని కేటీఆర్ వ్యాఖ్యానించారు. నాగర్ కర్నూలు అభ్యర్థి ప్రవీణ్ కుమార్ కు మద్దతుగా అలంపూర్లో నిర్వహించిన నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ సర్కారు మీద వంద రోజుల్లోనే నమ్మకం పోయిందని విమర్శించారు. ఆదాయం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన భాజపా కష్టాలు రెట్టింపు చేసిందని మండిపడ్డారు. రాష్ట్రానికి మోదీ ఏం చేశారో చెప్పకుండా జై శ్రీరామ్ అంటున్నారని దుయ్యబట్టారు.
అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజలను మోసం చేసి ఇవాళ మళ్ళొక్కసారి తిరిగి మోసం చేయడానికి వస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎలక్షన్లకు ముందేమో డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఉరుక్కుంట తెచ్చుకొని ఉరుక్కుంట తెచ్చుకొని రెండు లక్షలని చెప్పిండు. ఇప్పుడు మోసం పార్ట్ టూ సీక్వెల్ నడుస్తుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నిక రాగానే కొత్త కథ ఎత్తుకున్నాడు. పంద్రా ఆగస్టుకు చెప్తా నేను అంటాడు రేవంత్ రెడ్డి. మోసపోదామా మళ్ళొక్కసారి? ఒక దిక్కేమో వంద రోజుల అబద్ధం, మరొక దిక్కేమో పదేళ్ల నిజం మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. ఏం చేసిండు మోడీ గారు, ఏం చేసిండు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా చేవెళ్లకు, మా తెలంగాణకు? నేను మిమ్మల్ని అందరినీ దండం పెట్టుకోరేది ఒకటే, మతం పేరుతో రాజకీయం చేయడం, మతం అడ్డం పెట్టుకొని ఇవాళ ఓట్లు దండుకొని ఎంపీలుగా గెలవాలనే ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీకి కూడా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంట్లో కొట్లాడేందుకు భారాస ఎంపీలను గెలిపించాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు.